ప్రధానమంత్రి అధ్యక్షతన జరగనున్న నీతి ఆయోగ్ పదవ పాలక మండలి సమావేశానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్నారు. ఇప్పటికే సీఎం ఢిల్లీ చేరుకున్నారు. నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనడంతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కూడా రేవంత్ రెడ్డి కలిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక సీఎం ఢిల్లీ పర్యటనకి సంబంధించి మరింత సమాచారాన్ని అందించేందుకు మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్లో జాయిన్ అవుతున్నారు సచివాలయం నుంచి. గుడ్ మార్నింగ్ చంద్రశేఖర్, ఇప్పటికే ముఖ్యమంత్రితో పాటు సీఎస్ కూడా ఢిల్లీ చేరుకున్నట్లుగా మనకి సమాచారం అందుతోంది. రేవంత్ రెడ్డితో పాటు ఎవరైనా మంత్రులు కూడా ఢిల్లీ వెళ్ళారా? అలాగే ప్రధానంగా రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్ ఎలా ఉండబోతోంది, అప్డేట్స్ ఏ ఉన్నాయి?
Very good morning Pawan. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సాయంత్రం ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. అయితే ప్రధానంగా నీతి ఆయోగ్ కార్యక్రమంలో పాల్గొనేందుకే సీఎం ఢిల్లీ వెళ్లారు. దీంతో పాటు ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు కూడా ఢిల్లీ వెళ్లారు. మెయిన్ ఈ రోజు అంటే దాదాపు రెండు వేల పద్దెనిమిది తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నీతి ఆయోగ్ కార్యక్రమానికి హాజరవుతున్నారు. గతంలో గత కొన్ని సంవత్సరాలుగా నీతి ఆయోగ్ కార్యక్రమానికి రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి కూడా హాజరవ్వలేదు. అయితే ప్రధానంగా ఏంటంటే తెలంగాణ రైజింగ్ గురించి ముఖ్యమంత్రి నీతి ఆయోగ్ కార్యక్రమంలో ప్రస్తావించే అవకాశం ఉంది. రెండు వేల నలభై ఏడు వరకు వికసిత్ భారత్ అని ఏదైతే ప్రధానమంత్రి చెప్తున్నారో అదేవిధంగా వికసిత్ తెలంగాణ, అదే రైజింగ్ తెలంగాణ అని చెప్పేసి ఒక స్పష్టమైనటువంటి ప్రజెంటేషన్ ద్వారా ఈ సమావేశంలో ముఖ్యమంత్రి ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అదేవిధంగా తెలంగాణలో పెట్టుబడులకు, అదేవిధంగా పెట్టుబడులకు ఉన్నటువంటి అవకాశాలు, అలాగే పెట్టుబడులు ఎందుకు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఇక్కడ కల్పిస్తున్నటువంటి మౌలిక సదుపాయాలు, ఇవన్నింటి కూడా ముఖ్యమంత్రి అక్కడ వివరించే అవకాశం ఉంది పవన్.
చంద్రశేఖర్, అలాగే పలువురు కేంద్ర మంత్రులను కూడా కలుస్తారని చెప్తున్నారు కదా, సీఎం ఎవరెవరి కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్స్ కోరారు, దానికి సంబంధించి ఏమన్నా సమాచారం ఉందా?
పవన్, ఇప్పటివరకు మన దగ్గర ఉన్నటువంటి సమాచారం మేరకు కొంతమంది కేంద్ర మంత్రుల్ని కలిసే అవకాశం ఉంది. అయితే ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కేంద్రంతో సౌఖ్యంగా సఖ్యంగా ఉంటూ కొన్ని పనులు సాధించుకుంది. ఏదైతే ఐపీఎస్ ల పెంపుదల కానివ్వండి, అదేవిధంగా కంటోన్మెంట్ భూముల విషయంలో కానివ్వండి, అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా అనుకున్న స్థాయిలో రావట్లేదని చెప్పేసి కొంతమంది కేంద్ర మంత్రుల్ని కలిసి సీఎం పలు వినతి పత్రాలు ఇచ్చే అవకాశం ఉన్నట్టు మాకు తెలుసు. ఇప్పటి వరకు అందరి సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. అయితే సీఎం ఇప్పటి వరకు ఏ మంత్రుల్ని కలుస్తారు, ఎవరితో మీట్ అవుతారు అన్న దాని మీద మాత్రం ఖచ్చితమైనటువంటి సమాచారం అయితే ఇప్పటికి అందలేదు. నీతి ఆయోగ్ సమావేశమే చాలాసేపు జరిగే అవకాశం ఉంది కాబట్టి దాని తర్వాత అతను సీఎం కేంద్ర మంత్రులు ఎవరిని కలుస్తారనే దాని మీద మనకు స్పష్టత వచ్చే అవకాశం ఉంది పవన్.
అలాగే చంద్రశేఖర్, ఇంకొక విషయం ఏంటంటే కేంద్ర కేంద్రంతో మాత్రమే ఇప్పుడు రేవంత్ రెడ్డి పర్యటన ఉండబోతోందా, అంటే అధికారిక పర్యటనగా, లేకపోతే ఈ నీతి ఆయోగ్ సమావేశం ముగిసిన తర్వాత కాంగ్రెస్ పెద్దలను ఎవరినైనా రేవంత్ రెడ్డి కలిసే అవకాశం ఉంది? ఎందుకంటే చాలా కాలంగా ఈ మంత్రివర్గ విస్తరణకి సంబంధించిన అంశం కూడా పెండింగ్లో ఉంది కాబట్టి ఈ ఈ పర్యటనలో హైకమాండ్లో ఎవరినైనా కలిసే అవకాశం ఉందా రేవంత్ రెడ్డి?
పవన్, ఇప్పటికైతే ఇది సీఎం కేవలం అధికారిక పర్యటన మాత్రమే అని చెప్పేసి అధికార వర్గాలు చెప్తున్నాయి. నీతి ఆయోగ్ సమావేశం తర్వాతనే సీఎం ఒకవేళ కేంద్ర మంత్రులు కలిసిన అనంతరం కూడా పలువురు కాంగ్రెస్ సీనియర్ నేతలను కలిసే అవకాశం ఉందా లేదా అన్నది ఇప్పటివరకు మనకు సమాచారం లేదు. అయితే ఇప్పటికే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలోనే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సీఎం కూడా పలువురు కాంగ్రెస్ పెద్దలు కలిసే అవకాశం ఉంది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఎందుకంటే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి పలు సమీకరణాలు, పలు అంశాలు పార్టీ అధిష్టానం వద్ద ఇప్పటికే ముఖ్యమంత్రి తెలియజేసినట్టు తెలుస్తుంది. దీన్ని బట్టి సీఎం అందుబాటులో ఉన్నటువంటి పార్టీ సీనియర్లను కలవచ్చు లేదా కలవకపోవచ్చు అని చెప్పేసి మనకు సమాచారం ఉంది. పవన్,
ఎస్, ఇంకొక ముఖ్యమైన అంశం ఇవాళ రాష్ట్ర ప్రజలందరి దృష్టి ప్రధానంగా ఈ తెలంగాణ రైజింగ్ అనే డాక్యుమెంట్ ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ చేయబోతున్నారో రేవంత్ రెడ్డి, ఆ అంశానికి సంబంధించి చాలామంది ఎదురు చూస్తారు కాబట్టి ప్రధానంగా ఏ ఏ అంశాలను అందులో పొందుపరిచారు అనుకోవచ్చు? తెలంగాణ రైజింగ్కి సంబంధించి ఏమన్నా ప్రెస్కి ఎవరన్నా రిలీజ్ చేయడం జరిగిందా? ఏ అంశాలు ప్రధానంగా అందులో చర్చిస్తారని చెప్పి?
పవన్, తెలంగాణ రైజింగ్ అంటే ప్రధానంగా ముఖ్యమంత్రి కాన్సెప్ట్ అంతా కూడా తెలంగాణలో మౌలిక సదుపాయాలు బాగున్నాయి, ఇక్కడ పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే ఫోర్త్ సిటీ పేరుతోటి ప్రత్యేకమైనటువంటి సిటీని ఏర్పాటు చేస్తున్న తరుణంలో అక్కడ కొన్ని ఆ మౌలిక సదుపాయాలు కూడా కల్పించారు. అదేవిధంగా ముఖ్యమంత్రి ఇప్పటికే స్పష్టంగా చెప్తున్నారు, పదే పదే స్పష్టంగా చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వంతో కలిసి ముందుకు వెళ్తాం, కలిసి పనిచేస్తామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఆ, కొన్ని అంశాలని అక్కడ సీఎం తన రిప్రజెంటేషన్ లో ప్రస్తావించే అవకాశం ఉంది. Pavan.
Right, thanks for the updates Chandrasekhar. మొత్తం మీద రేవంత్ రెడ్డి పర్యటన చాలా ఆసక్తి కలిగిస్తోంది. నీతి ఆయోగ్ సమావేశంలో తెలంగాణ రైజింగ్ అనే డాక్యుమెంట్ని ప్రవేశపెట్టడంతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఈ పెట్టుబడులకి సంబంధించి అలాగే నిధులకి సంబంధించి కూడా కొంతమంది కేంద్ర మంత్రుల్ని కలుస్తారని చెప్పి మా ప్రతినిధి చంద్రశేఖర్ సచివాలయం నుంచి వివరాలు అందించడం జరిగింది. ఇక మిగతా